సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఎడ్యుకేషన్ న్యూస్కి అందరికీ స్వాగతం. ఈరోజు ఎడ్యుకేషన్కి సంబంధించి పబ్లిష్ అయిన అన్ని ముఖ్యమైన వార్తల గురించి క్లారిటీ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. వీడియోని పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మనకి మొదటి అప్డేట్ వచ్చేసరికి మనకి ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఫ్రంట్ పేజ్లో రావడం జరిగింది. ఏమనయ్యా అంటే ఇది చాలా శుభవార్తగా మనం పరిగణించాలి. జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అని చెప్పేసి మనకి క్లారిటీ ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. ఎప్పుడండి? జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అని చెప్పేసి మనకి పబ్లిష్ చేయడం జరిగింది. మార్చిలో సాధారణ డిఎస్సితో పాటుగా 2260 పోస్టులతో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ అని చెప్పేసి కూడా మనకి మెన్షన్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ స్పెషల్ డిఎస్సి ఏదైతే మనం సెపరేట్గా వస్తుందని చెప్పేసి చూస్తున్నామో 2260 పోస్టులకు సంబంధించి, దాంతోపాటుగా నార్మల్ డిఎస్సిని కలిపి మనకి నోటిఫికేషన్ జనవరిలో విడుదల చేసి ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారయ్యా అంటే మార్చిలో డిఎస్సికి సంబంధించిన పరీక్షలు కండక్ట్ చేసే ప్రయత్నం జరుగుతున్నట్లు మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేయడం జరిగింది. ఈ నవంబర్ చివరి వారంలో టెట్, ఇక్కడ చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే సార్ టెట్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు విడుదల అవుతుంది అనేది అందరికీ ఉన్న డౌట్. టెట్ పరీక్షలు ఉంటాయని చెప్పేసి సిద్ధమవ్వండి. నవంబర్ చివరి వారంలో టెట్ పరీక్షలు మిస్ అయిందంటే డిసెంబర్ ఫస్ట్ వీక్ టైం కల్లా టెట్ పరీక్షలు అయితే ఉంటాయని చెప్పేసి ప్రతి ఒక్కరూ సిద్ధం కావాల్సిన అవసరం అయితే ఉంది. వన్స్ టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 45 రోజుల సమయం ఉంటుందని చెప్పేసి మాత్రమే గుర్తుపెట్టుకోండి. టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 45 రోజుల సమయం. పరీక్షలు ఎప్పుడు ఉంటాయా అంటే నవంబర్ చివరి వారం లేదా డిసెంబర్ ఫస్ట్ వీక్లో టెట్కి సంబంధించిన పరీక్షలు ఉంటాయనే విధంగా మీరు సిద్ధం అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. విద్యాశాఖ సమీక్షలో మంత్రి నారా లోకేష్ అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ మనం మెయిన్గా మాట్లాడుకునే అంశాలు ఏందయ్యా అంటే ఈ ఏడాది నవంబర్ చివరి వారంలో టెట్, 2026 జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు విద్యాశాఖ మంత్రి ప్రకటించారు. మార్చిలో నార్మల్ డిఎస్సితో పాటుగా స్పెషల్ డిఎస్సి పరీక్షలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. స్పెషల్ డిఎస్సిలో 2260 పోస్టులు ఇప్పటికే ఆర్థిక శాఖ అనుమతి లభించిందని ఇక్కడ మనకు ఒక పాయింట్లో మెన్షన్ చేస్తున్నారు. ముఖ్యమైన విషయం ఏంటంటే సమీక్షలో ఆయన మాట్లాడుతూ, ఎవరు విద్యాశాఖ మంత్రి, టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి అభ్యర్థులంతా సన్నద్ధం కావాలని, వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి కొత్త టీచర్లు విధుల్లో చేరేలా ప్రణాళిక తయారు చేయాలని, ప్రణాళికలు అమలు చేయాలని ఇక్కడ మనకు ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. ఇది మెయిన్గా మనకి ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన మెయిన్ ఫ్రంట్ పేజ్లో వచ్చిన ఆర్టికల్. దానికి సంబంధించి రిలేటెడ్గా మనకి ఇక్కడ కొద్దిగా ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. సింగపూర్లో ఉత్తమ ఉపాధ్యాయులకు శిక్షణ అంటూ మనకి ఇక్కడ ఒక ప్రత్యేక కథనం అయితే పబ్లిష్ చేశారు. మీరు స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. ఈ ఆర్టికల్ వచ్చేసరికి మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఫ్రంట్ పేజ్లో పబ్లిష్ కావడం జరిగింది. జనవరిలో మరొక డిఎస్సి అని చెప్పేసి మనకి మెయిన్గా హైలైట్ అయితే చేస్తూ ఉన్నారు.
జనవరిలో మరొక డిఎస్సి నోటిఫికేషన్ తర్వాత మార్చిలో రాత పరీక్షలు అని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ డిఎస్సికి సంబంధించి క్లియర్గా ఉంది, జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్, మార్చిలో రాత పరీక్షలు అని చెప్పేసి మనకి క్లారిటీగా అప్డేట్ అయితే వస్తుంది. ఈ ఏడాది నవంబర్లో టెట్ నిర్వహణ, ఈ ఏడాది నవంబర్లో టెట్ నిర్వహణ అని చెప్పేసి అంటూ ఉంటున్నారు కాబట్టి మనకి టెట్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది ఈ నెలలో విడుదలైందంటే నోటిఫికేషన్ విడుదల నుంచి 45 రోజుల సమయం లెక్కించుకోండి. అంటే మనకి నవంబర్ చివరి వారంలో కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్లో కానీ టెట్ పరీక్షలు ఉంటాయని చెప్పేసి మీరు ఈ అంశంపై ఇంకా ఎటువంటి సందేహాలు అవసరం లేదు. నవంబర్ ఎండింగ్లో కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్లో కానీ పరీక్షలు ఉంటాయనే విధంగా మీ ప్రణాళికను అయితే సిద్ధం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఏటా డిఎస్సి నిర్వహణకు కట్టుబడి ఉన్నామని వెల్లడి. ఓకే, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఇక మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మనకి మెయిన్గా ఇక్కడ ఒక అంశం అయితే పబ్లిష్ చేశారు, మీరు అయితే చెక్ చేయొచ్చు. నవంబర్ చివరి వారంలో టెట్ పరీక్షలు నిర్వహించాలని ఆదేశించారు అని చెప్పేసి ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. నవంబర్ చివరి వారంలో టెట్ పరీక్షలు నిర్వహించాలని ఆదేశించారు అంటే మనకి ఇక్కడ నవంబర్ చివరి వారం అనే పదం ఈ ఆంధ్రజ్యోతి మెన్షన్ చేసింది కాబట్టి దీని ప్రకారం కూడా మనకి నవంబర్ చివరి వారంలో కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్లో కానీ టెట్కి సంబంధించిన పరీక్ష కూడా సిద్ధం కావాల్సిన అవసరం అయితే ఉంది. పోలీస్ శాఖలో ఖాళీలు వచ్చేసరికి 11,639 అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. భర్తీకి అనుమతి కోరుతూ ప్రభుత్వానికి డీజీపీ లేఖ అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. ఇక మనకి దానికి కంటిన్యూస్ ఆర్టికల్ ఏదైతే ఉందో అది ఇక్కడ మనకి పబ్లిష్ చేయడం జరిగింది. ఇక మనకి మెయిన్గా ప్రధానంగా హైలైట్ అవుతున్న అంశమే 2026 జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్, మార్చిలో డిఎస్సి పరీక్షలు అని చెప్పేసి ఈ పాయింట్ని అయితే మెయిన్గా హైలైట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక మనకి నెక్స్ట్ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లు చూసినట్లయితే వచ్చే నెలలో టెట్, మార్చిలో డిఎస్సి అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. ఓకే, వచ్చే నెలలో టెట్ పరీక్షలు నిర్వహించాలంటే ఈ నెలలోనే టెట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయవలసి ఉంటుంది. టెట్ నోటిఫికేషన్ విడుదలకు సంబంధించి as soon as possible clarity అయితే వస్తుందని చెప్పేసి ఆశిద్దాం. వచ్చే నెలలో టెట్, మార్చిలో డిఎస్సి, దీనికి సంబంధించిన కంప్లీట్ ఆర్టికల్ అంతా కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేసుకోవచ్చు. ఇక పోలీస్ శాఖకు సంబంధించి మనకి 11,639 పోస్టులకు సంబంధించి భర్తీ అనుమతి కోరుతూ ప్రభుత్వానికి డీజీపీ లేఖ, అనుమతి లభిస్తే త్వరలో నోటిఫికేషన్ అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. ఇక్కడ ఏ ఏ శాఖలో ఎన్నెన్ని పోస్టులు ఖాళీలో ఉన్నాయి, ఏంది కథ అనేది కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేయడం జరిగింది. అయితే ఆగస్ట్ 31 నాటికి 11,639 ఖాళీలు చూపించారు. సివిల్ పోలీస్ విభాగానికి సంబంధించి 315 ఎస్ఐ పోస్టులకు సంబంధించి 3,580 సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి 96 ఆర్ఎస్ఐ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నట్లు, 2,520కి సంబంధించి ఏపీఎస్పీ కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి ఖాళీగా ఉన్నాయని, ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉందని దీనికి సంబంధించిన మనకి ఇన్ఫర్మేషన్ పబ్లిష్ చేశారు. మీరైతే చెక్ చేయొచ్చు.
నెక్స్ట్ మనకి సాక్షి న్యూస్ పేపర్లో చూసినట్లయితే నవంబర్లో టెట్, మార్చిలో డిఎస్సి, విద్యాశాఖ మంత్రి లోకేష్. ఓకే గైస్, టెట్కి సంబంధించిన మూమెంట్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో ప్రిపరేషన్లో నిమగ్నం అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. మన RamRamesh productions యూట్యూబ్ ఛానల్లో కూడా లైవ్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి కాబట్టి ఒకసారి మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న లైవ్ ఫోల్డర్ అనేది ఓపెన్ చేసి మీరు చెక్ చేయండి. అక్కడి నుంచి కూడా మీరు లైవ్ ఎగ్జామ్స్ అనేవి రాసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్, కొత్త టీచర్లకు కౌన్సిలింగ్ కష్టాలని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. కొత్త టీచర్లకు కౌన్సిలింగ్ కష్టాలు మనకి ఇక్కడ ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ అభ్యర్థులకు సంబంధించి మాన్యువల్ కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. ఎస్జిటిలకు మాన్యువల్, స్కూల్ అసిస్టెంట్లకు వెబ్ కౌన్సిలింగ్ అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చున్నారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. డిఎస్సిలో ఎంపికైన ఉపాధ్యాయులకు పాఠశాలల కేటాయింపుకు చేపట్టిన కౌన్సిలింగ్లో గందరగోళంగా ఉంది. ఎస్జిటిలకు మాన్యువల్ కౌన్సిలింగ్, స్కూల్ అసిస్టెంట్లకు వెబ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఉపాధ్యాయులకు ఏర్పాటు చేసిన శిక్షణా కేంద్రాలు గురువారం ప్రారంభించిన కౌన్సిలింగ్ శుక్రవారం పూర్తయ్యే అవకాశం. స్పోర్ట్స్ కోటా కింద ఎంపికైన అభ్యర్థులకు సంబంధించి ఎస్జిటిలకు మాన్యువల్ కౌన్సిలింగ్ పూర్తయిన తర్వాత రమ్మని సూచించారు. వీరికి ర్యాంక్ 0గా ఇచ్చారు. ఈ నేపథ్యంలో భవిష్యత్తులోను ప్రమోషన్ల విషయంలో ఇదే గందరగోళం కొనసాగుతుందని చెప్పేసి 471 స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు సంబంధించిన డేటా కూడా ఇక్కడ పబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు అంతా కూడా క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. ఇది కౌన్సిలింగ్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్. మనకి ఏ విధంగా వెబ్ కౌన్సిలింగ్, వెబ్ ఆప్షన్లు పెట్టుకునే అవకాశం ఉంటుంది అనేది కూడా ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి మీరైతే చెక్ చేయొచ్చు. డిఎస్సి అభ్యర్థులందరూ కూడా కోరుకునేది విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అధికారులందరికీ కూడా డిఎస్సి అభ్యర్థుల విన్నపం ఏందయ్యా అంటే మెయిన్గా ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష నిర్వహించండి, ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష నిర్వహించాలని చెప్పేసి లక్షలాది మంది అభ్యర్థులు కోరుకుంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఒకే జిల్లా ఒకే పేపర్ ఏ విధంగా పరీక్షలు నిర్వహిస్తుందో అదే తరహాలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష నిర్వహించాలి. అయితే తెలంగాణలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ సహితం 4 జిల్లాలకి కలిపి ఒక పేపర్లో టెట్ పరీక్ష నిర్వహిస్తున్నారు. అంటే మొత్తంగా జిల్లాలని డివైడ్ చేసి 3 జిల్లాలకి ఒక పేపర్లోను, 4 జిల్లాలకి ఒక పేపర్లోను, ఒకవేళ పెద్ద జిల్లాలు ఉంటే 2 జిల్లాలకి ఒక పేపర్లోను, ఈ విధంగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించిన పరీక్షలను సైతం తెలంగాణ ప్రభుత్వం ఒకే జిల్లా ఒకే పేపర్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. అదే తరహాలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారులు, ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అధికారులు కూడా ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష నిర్వహించండి. మనకి 2025 డిఎస్సికి సంబంధించి ఒకే జిల్లా ఒకే పేపర్ పరీక్ష నిర్వహించకపోవటం వల్ల లక్షలాది మంది అభ్యర్థులకి 4.9 మార్క్స్ వరకు యాడ్ అవ్వడం, కొంతమందికి 3.5 మార్క్స్ వరకు యాడ్ అవ్వడం, కొంతమందికి మార్క్స్ యాడ్ కాకపోవడం, కొంతమందికి కేవలం హాఫ్ మార్క్ మాత్రమే యాడ్ అవ్వడం, ఈ విధంగా ఒక షిఫ్ట్లో రాసిన వాళ్ళకి బెనిఫిట్, వేరొక షిఫ్ట్లో రాసిన వాళ్ళకి లక్ ఫ్యాక్టర్ అనేది దోహదపడడం వల్ల చాలామందికి ఇక్కడ అన్యాయం జరిగే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ డిఎస్సికి సంబంధించి అయినా ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష నిర్వహించాలని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇక సిలబస్కి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే చాలా మందికి ఉన్న డౌట్ ఏందయ్యా అంటే సిలబస్కి సంబంధించి ఏదైనా చేంజెస్ అనేవి ఉంటాయా అని చెప్పేసి కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు. మెయిన్గా సిలబస్కి సంబంధించి మనం చూసినట్లయితే సిలబస్కి సంబంధించి ఇప్పటి వరకు ఏం సిలబస్ అయితే మనకు కొనసాగుతుందో యాజ్ it is syllabus అదే ఉంటుంది. మనకి 1 to 9th class వరకు కొత్త పాఠ్య పుస్తకాలు, 10th క్లాస్కి సంబంధించి 2025 డిఎస్సికి సంబంధించి మనకి ఓల్డ్ సిలబస్ను మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు టెట్కి సంబంధించి కూడా అదే కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా చేంజ్ వచ్చిందంటే ఒకే ఒక అంశంలో వస్తుంది, అది కూడా 10th క్లాస్కి సంబంధించి న్యూ సిలబస్ కూడా ఏదైనా యాడ్ చేస్తారా లేదా, ఈ ఒక్క అంశం మాత్రమే క్లారిటీ రావాల్సి ఉంది. మనకి 3rd class నుంచి 9th class వరకు ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలో ఉన్న టెక్స్ట్ బుక్లు ఆల్రెడీ డిఎస్సికి సంబంధించి కూడా మనకి గతంలో అదే సిలబస్ అనేది ఇచ్చారు కాబట్టి అక్కడ మనకి ఎటువంటి చేంజెస్ అనేవి లేవు. 1 to 9th క్లాస్కి సంబంధించి ఆల్రెడీ కొత్త సిలబస్ అనేది ఉంది, న్యూ అమల్లో ఉంది కాబట్టి నో ప్రాబ్లం. ఇక 10th క్లాస్కి సంబంధించి 2025 డిఎస్సికి సంబంధించి ఏం సిలబస్ ఇచ్చారు అంటే ఓల్డ్ సిలబస్ ఇచ్చారు. అది మనకి 2023-24 అకాడమిక్ ఇయర్కి సంబంధించింది ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మనకి 2024-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి 10th class syllabus అనేది చేంజ్ అయింది కాబట్టి మనకి క్లారిటీ వచ్చిన తర్వాత దీని గురించి మాట్లాడదాం. 10th క్లాస్కి సంబంధించి న్యూ సిలబస్ కూడా చదువుకోవడం మంచిదే. ఓకే, ఇది ఒక్క అంశం మాత్రమే మనకి సిలబస్కి సంబంధించి. ఇక మెథడాలజీస్ విషయానికి వచ్చినట్లయితే old and new methodology books అనేవి ఉపయోగపడతాయి. Okay, old and new method books ఏవైతే ఉన్నాయో ఆ ఓల్డ్ అండ్ న్యూ మెథడ్స్కి సంబంధించిన అన్ని పుస్తకాలు కూడా యూజ్ అవుతాయి. ఇక ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ అభ్యర్థులు అయితే 3rd class నుంచి 8th class వరకు చదువుతారు. 9th 10th ఇక్కడ మనకి 6th 7th 8thలో ఏవైతే లింక్ టాపిక్స్ ఉన్నాయో ఆ లింక్ సంబంధించిన టాపిక్లు అనేవి 9th క్లాస్లో ఉంటే 9th క్లాస్లోని, 10th క్లాస్లో ఉంటే 10th క్లాస్లోని చదువుతారు. ఇక స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అయితే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు క్షుణ్ణంగా చదువుకున్న తర్వాత intermediate first year second year లెవెల్లో కూడా మీ కోర్స్ సబ్జెక్ట్ కంటెంట్ ఏదైతే ఉంటుందో కంపల్సరీగా చదవవలసి ఉంటుంది. ఇక మెథడాలజీకి సంబంధించి సోషల్ వాళ్ళైతే సోషల్, మ్యాథ్స్ వాళ్ళైతే మ్యాథ్స్, సైన్స్. ఇక ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే మాకు బయాలజీకి సంబంధించి డిఎస్సిలో బయాలజీ నుంచే ప్రశ్నలు వస్తున్నప్పుడు టెట్లో మాత్రం 30 మార్కులు గణితం నుంచి ఎందుకు ఇస్తున్నారు సార్, దీనివల్ల మా టెట్ స్కోర్ అనేది మేము కోల్పోతున్నామని చెప్పేసి కూడా బయాలజీ అభ్యర్థులు అయితే వాపోతున్నారు. విద్యాశాఖ అధికారులు ఈ బయాలజీ అభ్యర్థులకు సంబంధించిన ఏదైనా సొల్యూషన్ ఉంటే దానికి సంబంధించి కూడా దానికి అనుగుణంగా బయాలజీకి సంబంధించి 60 ప్రశ్నలు 60 మార్కులు, సోషల్కి సంబంధించిన 60 ప్రశ్నలు 60 మార్కులు సోషల్ నుంచి ఏ విధంగా రావడం జరుగుతున్నాయో బయాలజీకి సంబంధించి బయాలజీ వాళ్ళకి 60 ప్రశ్నలు 60 మార్కులు, మ్యాథమెటిక్స్ వాళ్ళకి 60 ప్రశ్నలు 60 మార్కులు మ్యాథ్స్ నుంచి ఈ విధంగా వచ్చి కుదిరితే మీరు వినతి పత్రం రాసి విద్యాశాఖ మంత్రి గారికి సమర్పించవలసిన అవసరం అయితే ఉంది. ఇది గైస్ ఇప్పటి వరకు ఉన్న సమాచారం. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ అది ఎప్పటికప్పుడు మీకు మన ఛానల్ ద్వారా అందుతూనే ఉంటుంది. ప్లే స్టోర్లో RamRamesh Ap Dsc app అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. టెస్ట్లు ఏ విధంగా రాయాలనేది కూడా మన RamRamesh యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అయితే చేసాను. ఆ వీడియో చూసి మీరు కంప్లీట్గా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే గైస్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.